సో ఇప్పుడే మనం చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యం. సో జిల్లాల వారీగా మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వ శాఖలో పనిచేస్తున్న ఉద్యోగుల సమస్యలకు ప్రాధాన్యం ఇచ్చి పరిష్కరించాలని మనకి అధికారులు అయితే తెలియజేశారన్నమాట. ముఖ్యంగా ఉద్యోగుల గ్రీవెన్స్ డే సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించారు. ఉద్యోగుల నుంచి ఆయా సమస్యలు అర్జీలు స్వీకరించి సంబంధిత అధికారులకు ఫోన్ చేసి ఉద్యోగుల సమస్యలకు ప్రాధాన్యత ఇచ్చి వెంటనే పరిష్కారం అయితే చేసే విధంగా చేపడుతూ ఉన్నారు. వచ్చిన అర్జీల్లో ముఖ్యంగా కొన్ని మనం చూసుకున్నట్లయితే గ్రామ రెవెన్యూ అధికారులు తమ కోటా ప్రకారం సీనియారిటీ సహాయకులుగా ఉద్యోగాలు పదోన్నతులు, అదేవిధంగా గ్రేడ్ 2 వీఆర్ఓలకు గ్రేడ్ 1గా పదోన్నతులు కల్పించాలని, 6 నుంచి 12 సంవత్సరాల ఇంక్రిమెంట్లు పెండింగ్లో ఉన్నాయని వెంటనే మంజూరు చేయాలని కోరుతూ ఉన్నారు. అదేవిధంగా ఈ నెల 20 తేదీన సమావేశం అయితే నిర్వహించి సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నారు. ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్కు సంబంధించి కూడా సమస్యలకు ప్రత్యేక పరిష్కారం ప్రత్యేక శిబిరం ఏర్పాటు చేయాలన్నారు. ఉద్యోగ సంఘాలతో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాలు అయితే ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతున్నారన్నమాట. అదేవిధంగా ఉపాధ్యాయుల పిఎఫ్ ఖాతాలు ఆన్లైన్లో అప్డేట్ చేయాలని కూడా కోరడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించిన సమస్యలు పరిష్కరించాలని చెప్పి కోరుతున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.